జై భారత్ అయోధ్యరాజు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మే 13వ తారీఖున జరిగినటువంటి ఓటింగ్ సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనే దాని గురించి నేను ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోని చేసిన తర్వాత నేను మళ్ళా జిల్లాల వారీగా సమాచారం సేకరించి నేను ఉత్తరాది జిల్లాల దగ్గర నుంచి నేను రెండే జిల్లాలుగా మీకు నేను ఒక సమాచారం, నాకున్న సమాచారాన్ని మీకు అందివ్వాలనేటువంటి ఉద్దేశంతో నేను మీ ముందుకు రావటం జరిగింది. ఈ రోజున నర్సాపురం నియోజకవర్గం నుంచి నర్సాపురం, ఏలూరు ఈ రెండు నియోజకవర్గాల్లో ఎవరికి ఎన్ని ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయో తెలుసుకోబోతున్నాం. నాకున్న సమాచారం ప్రకారంగా నర్సాపురం నుంచి భారతీయ జనతా పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు ఇక్కడ 65,000 నుంచి 80,000 మెజారిటీతో గెలవబోతున్నారనేది మాకున్న సమాచారం. ఇకపోతే నర్సాపురం అసెంబ్లీ నియోజకవర్గానికి బొమ్మిడి నాయకుడు గారు జనసేన పార్టీ 23,000 నుండి 25,000 వరకు ఈయన మెజారిటీతో గెలవబోతున్నారు. అలాగే పాలకొల్లు నిమ్మల రామానాయుడు గారు టీడీపీ 23,000 నుంచి 25,000 మెజారిటీతో గెలవబోతున్నారు. అలాగే ఆచంట పీతాడ సత్యనారాయణ గారు టీడీపీ 8,000 నుంచి 10,000 మెజారిటీతో గెలవబోతున్నారు. అలాగే తణుకు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు టీడీపీ 22,000 నుంచి 24,000 మెజారిటీతో గెలవబోతున్నారు. అలాగే భీమవరం వచ్చేటప్పటికి రామాంజనేయులు గారు, అంజుబాబు అంటారు వీరిని, ఈయన జనసేన పార్టీ 12,000 నుంచి 15,000 మెజారిటీతో గెలవబోతున్నారు. అలాగే తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్ గారు జనసేన పార్టీ 12,000 నుంచి 15,000 మెజారిటీతో గెలవబోతున్నారు. అలాగే ఉండి నుంచి కనుమూరు రఘురామకృష్ణరాజు గారు టీడీపీ 6,000 నుంచి 8,000 మెజారిటీతో గెలవబోతున్నారు. ఇది నరసాపురం పార్లమెంట్లో ఉన్నటువంటి సమాచారం. ఈ సమాచారం ప్రకారంగా టీడీపీకి 4, జనసేనకు 3, ఇక్కడ 7 నియోజకవర్గాల్లోని కూడా మొత్తం కూటమి గెలవబోతున్నది అనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఈ పోతే మనం ఏలూరు పోయినట్లయితే కనుక ఏలూరులో నాకున్న సమాచారం ప్రకారంగా ఇక్కడ ఎంపీ అభ్యర్థికి మాత్రం తగ్గపోరుగా ఉంది. ఇక్కడ ఈ తగ్గపోరుగా ఎవరు నెగ్గుతారు అనేది ఇక్కడ కూడా పూర్తి సమాచారం అయితే ఎర్జీలో ఉన్నారు. పూర్తి సమాచారం అయితే ఇక్కడ పుట్టా సుధాకర్ యాదవ లేక కారుమూరి సునీల్ యాదవ్ అనేది ఇక్కడ తగ్గపోరుగా ఉంది. దీన్ని ఖచ్చితంగా చెప్పలేకపోతున్నాం. పోతే ఇక్కడ ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో చూసినట్లయితే కనుక ఉంగుటూరు పుప్పాల శ్రీనివాసరావు వైసీపీ, 6,000 నుంచి 10,000 మెజారిటీతో గెలుస్తారనేది. అలాగే దెందులూరు నుంచి చింతమనేని ప్రభాకర్ గారు టీడీపీ, ఈయన 20,000 నుంచి 23,000 వరకు మెజారిటీతో గెలుస్తారని. అలాగే ఏలూరు నుంచి జి రాధాకృష్ణ గారు టీడీపీ 12,000 నుంచి 18,000. అలాగే పోలవరం నుంచి సి బాలరాజు జనసేన పార్టీ 8,000 నుంచి 10,000. అలాగే చింతలపూడి ఎస్ రాజేష్ టీడీపీ 4,000 నుంచి 6,000. అలాగే నూజివీడు మేకా వెంకట ప్రతాప్ వైసీపీ 15,000 నుండి 18,000. అలాగే కైకలూరు నుండి కామినేని శ్రీనివాస్ గారు బీజేపీ 15 నుంచి 17,000. ఇది మాకున్నటువంటి ఇలాగా వీళ్ళందరూ కూడా విజయం సాధించబోతున్నారు అనేది ఒక సమాచారం. ఇందులో కొన్ని ఎర్జీలు ఉన్నాయి, అటు ఇటు కావచ్చు, ఎంపీ అటు ఇటు కావచ్చు. అలాగే మీకు వైసీపీ ఒక సీటు అటు ఇటు ఉంది, అది కూడా ఎటైనా కావచ్చు. కాబట్టి ఇక్కడ ఈ జిల్లాలో నరసాపురం ఏలూరు పార్లమెంటు నియోజకవర్గం టీడీపీ 3, జనసేన 1, బీజేపీ 1, వైసీపీ 2. ఇది మాకున్నటువంటి సమాచారం. కాబట్టి మిత్రులారా, ఈ సమాచారం ప్రకారంగా మీ దగ్గర ఉన్న సమాచారం ఏమైనా ఉంటే మాకు పంపించవచ్చు. దయచేసి ఈ వీడియోని చూసి 10 మందికి షేర్ చేయమని, దీన్ని సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేయమని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.